ఏ పకడో పకడో.
ఎంతవరకు అయిందమ్మా కటింగ్? బ్రదర్, ఇప్పుడు ఎంతవరకు అయింది కటింగ్? అది
బోటు దీనికి హ్యాంగ్ చేద్దాం సార్, పైకి లేపు, పైకి లేపుదాం సార్.
హ్యాంగ్ చేసి ఎలా లేస్తుంది? ఫ్లోటింగ్ కటింగ్ ఎక్కడ దేని ఎక్కడ బ్యారేజీని ఆ వరద సమయంలో ఢీకొన్నటువంటి ఏదైతే బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసేటువంటి కార్యక్రమానికి ఏదో ఒక అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి.
కప్పి ఈ కప్పిల్తో సార్. దీనికి
ఎందుకంటే అది ఏదైతే ఆ బోట్ అనేది ఒక్కొక్కటి నలభై టన్నుల సుమారు వెయిట్ ఉందనే ఉద్దేశంతో దానికి సరిపడేటువంటి విధంగా భారీ యంత్రాలు యాభై టన్నులు పైపడి తీసుకుని వచ్చినప్పటికి కూడా అవి ఒకదానికొకటి లంకెపడి ఉండడంతో ఒకదాన్ని మూవ్ చేయాలనంటే మూడింటిని మూవ్ చేయాలి అంటే దగ్గర దగ్గర వంద నూట ఇరవై టన్నుల కెపాసిటీ పెరిగిపోవడంతో మరి ఏదైతే నిన్న విశాఖపట్నం నుంచి కాకి కాకినాడ నుంచి కూడా డైవర్స్ని తీసుకుని వచ్చి మరి దాన్ని కటింగ్ చేస్తూ బోట్ను కూడా రెండుగా కట్ చేసి తద్వారా ఈజీగా కొంచెం ముందు తీసుకు వెలికి తీయచ్చనే ఆలోచనతో పనులు ప్రారంభించడం జరిగింది. అయితే ఏదైతే యొక్క బోటు ఏదైతే ఉందో కింద ఐరన్ షీట్ ఉండడం, అదేవిధంగా డబుల్ లైనింగ్ ఉండడంతో మరి టెన్ ట్వెల్వ్ అవర్స్ కల్లా కట్ చేయొచ్చు అనుకున్నది అది డబుల్ టైం అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా కటింగ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇంకా five eight to ten meters వరకు ఉండొచ్చు వాటర్లో అంటూ ఉన్నారు. అంటే ఈవినింగ్కి క్లియర్ అవుతుందేమో అని ఆ కటింగ్ చెప్పడం జరుగుతుంది. అది పూర్తవుతే అది రెండు బోట్లు రెండు ముక్కల కింద చేసినట్లయితే దాన్ని మనం లిఫ్ట్ చేయడానికి ఆ లంకేలు ఏవైతే ఉన్నాయో ఒకదాని నుంచి తొలగించడానికి అవకాశం జరుగుతుంది. మనం ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అది సింగిల్ బోట్ అయితే ఈజీగా దాన్ని కిందకి పంపించేయచ్చు.
మళ్ళీ ఇప్పుడు ఇది వస్తుంది క్యారేజ్.
కాకపోతే అది ఒకదానికొకటి లంకి పడి ఉండడం, అది కూడా ఏదైతే ఒకదాని మీద ఎక్కి ఒకదాని మీద ఉండడం, ఆ ఏదైతే ఐరన్ కూడా బలంగా దానికి డబల్ లైన్స్ ఉండడం, కింద ప్లేట్స్ ఉండడం, కటింగ్ అన్ని కూడా లేట్ అవుతున్నాయి. ఆ పనిని మాత్రం ఆపకుండా టూ అవర్స్ పోతే వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ టూ అవర్స్ మళ్ళీ వాళ్ళకి ప్రోటోకాల్ రెస్ట్ అవ్వాలి. ఎందుకంటే అంత డెప్త్ లో వాటర్ లెవెల్లో వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళు బ్లడ్ లో కానీ బాడీలో కానీ కండిషన్స్ అన్ని కూడా మళ్ళీ యథాస్థితికి రావాలి. ఇట్లా గ్యాప్ లేకుండా బ్యాచ్లు మార్చుకుంటూ వర్క్ జరుగుతున్నటువంటి పరిస్థితి. సాయంత్రానికి ఒక కొలిక్కి రావచ్చు అని భావిస్తున్నాం.